గిరిపుత్ర ఫౌండేషన్ వారు గిరిజన యువతలో ఒక పోటీతత్వాన్ని, క్రీడా స్ఫూర్తిని పెంచాలని ఒక ఉద్దేశంతో టీ ట్వంటీ క్రికెట్ పోటీల్ని ప్రారంభించడం జరిగింది. శుక్రవారం నుంచి శుక్రవారం, శనివారం, ఈరోజు ఆదివారం ఫైనల్స్ పెట్టుకోవడం జరిగింది. మూడు డివిజన్లుగా కావలి, గూడూరు, నెల్లూరులో జిల్లా వ్యాప్తంగా మేము కండక్ట్ చేస్తే ఇరవై నాలుగు టీమ్స్, మండలంకి ఒక టీం చొప్పున ఇరవై నాలుగు టీమ్స్ రావడం జరిగింది. వాటిల్లో మూడు డివిజన్లలో వాళ్ళకి పోటీలు నిర్వహించి అక్కడ విజేతలుగా నిలిచిన వారికి ఈరోజు ఆదివారం సెమీఫైనల్ ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో పెట్టడం జరిగింది. దాంట్లో మొదటిగా గూడూరు గూడూరు నుంచి వాళ్ళు మొదటి విజేతగా నిలబడడం జరిగింది. రెండో విజేతగా కావలి వాళ్ళు రావడం జరిగింది. మూడో విజేతగా ఇందుకూరుపేట రావడం జరిగింది. గిరిజన యువతలో కూడా జిల్లా స్థాయిలో, ఇంటర్నేషనల్ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో ఆడే విధంగా క్రికెట్ ప్లేయర్స్ ఉన్నారు. కానీ వాళ్ళని ముందుకు పుష్ చేసేదానికి మాత్రమే మేము ఈరోజు ఈ క్రికెట్ పోటీల్ని ప్రారంభించి వాళ్ళకి ఒక పుషప్ లాగా మేము వెనక నుంచి నడిపించడం జరిగింది. ఈరోజు వాళ్ళు ఆడినటువంటి గేమ్స్ కూడా చూస్తే ఎంతో అద్భుతంగా ఆడడం జరిగింది. ఈ పోటీల్ని నిర్వహించినందుకు నేను కానీ మా హస్బెండ్ జయవర్ధన్ గారిని కానీ చాలా సంతోషంగా ఆనందపడుతున్నామని తెలియజేసుకుంటూ, మా గిరిజన యువతలో ఇంకా కూడా వారికి జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో, నేషనల్ స్థాయిలో వెళ్ళడానికి ఇప్పుడు ఆడినటువంటి టీమ్స్కి ఎటువంటి సపోర్ట్ కావాలన్నా గిరిపుత్ర ఫౌండేషన్ ద్వారా మేము సపోర్ట్ చేస్తాము. అదే కాకుండా గిరిజన యువతని చదివించడానికి కానీ ఎటువంటి సపోర్ట్ కావాలన్నా మా ఫౌండేషన్ మీకు ఎప్పుడు అండగా ఉంటుంది, ఎప్పుడు అందుబాటులో ఉంటుందని తెలియచేసుకుంటూ, ఇంత మంచిగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి మాకు విచ్చేసినటువంటి ఈరోజు అతిథులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.